నమస్తే, ఎన్ఎస్ ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని గ్రామపంచాయతీ కార్యాలయంలో నేడు వికసిత్ భారత్ అభియాన్ సంకల్ప యాత్ర నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా గ్రామ సర్పంచ్ పట్లోళ్ల సుగుణమ్మ మరియు గ్రామ పంచాయతీ కార్యదర్శి మల్లేష్ గౌడ్, అదేవిధంగా union bank manager Mukesh Kumar Deshmukh మరియు మండల డెవలప్మెంట్ ఆఫీసర్ డి మహేష్, అదేవిధంగా స్థానిక ప్రాథమిక వైద్య అధికారి డాక్టర్ సీతారామరాజు, వైద్య బృందం, మండల వ్యవసాయ అధికారి వినోద్ కుమార్, స్థానిక వ్యవసాయ ఏఈఓ కాని ఫాతిమా, అదేవిధంగా స్థానిక వార్డ్ మెంబర్స్ మరియు అంగన్వాడీ ఉపాధ్యాయులు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
P M Vishwakarma Yojana also. So all the schemes we are promoting from our branch, our banks, not only banks, all the public sector bank is promoting that one. And from P M J J Y, we P M Pradhan Mantri Jeevan Jyoti Pension Yojana also there. So जो भी है हमारा बैंक का बहुत सारे प्रोडक्ट्स है जो सबसे नीचे से नीचे तक लोगों के भी लिए भी है, तो आके बैंक में आके ये करिए और हम भी प्रमोट कर रहे हैं।
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా. నువ్వు ఎందుకు పోతున్నావు?
कुछ भी किसी का नहीं है तो आप ले सकते हैं हमारा बैंक से ओला। ओके।
నార్మల్ నార్మల్గా ఉందాను
మంచిగా ఉందంటే నాకు.
సార్ సార్ ఓకే, రెండు వర్డ్స్ అను నార్మల్గా ఉంది, మంచిగా ఉందా? ఇదిగో ఆశ ఇట్లా ఇది నిలబడు. तुम नहीं दिखते ड्रेस में है तो आशा बोल के समझते हैं।
इधर आओ जी, तुम इधर आओ।
हाँ, वैसे ఉండదు కొంచెం.
साइड को ठहरो बोले।
हाँ, यूनिफॉर्म అని నేను అంటున్నాను.
यूनिफॉर्म यूनिफॉर्म है तो।
వన్ ఎయిటీ నాకు వన్ ఎయిటీ హండ్రెడ్ పడుతుంది. అది ఏం వేసుకుంటుంది మరి? పాతదా? ఫార్టీ ఎంజా తను తిరుగుతుందా ఇప్పుడు ఏమన్నా? ఈరోజు వేసుకొని వచ్చిందా? వేసుకోలేదా? వేసుకోలేదు కాబట్టి మనం ఏం డిసిషన్ తీసుకుని రాదు. వేసుకొని వస్తే కొంచెం అది వేసుకొని వస్తే కొంచెం అది వేసుకొని వస్తే మనం డిసిషన్ తీసుకొని వస్తుంది. అదే అది వేసుకొని వస్తే మనం
నేటి వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మనం ఈరోజు ఇక్కడ సమావేశం రావడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, అదేవిధంగా ఈ సమావేశం ఇచ్చేసిన డాక్టర్ గారికి, మేనేజర్ గారికి, వివిధ సెంట్రల్ గవర్నమెంట్ పథకాలను చూస్తున్న వాళ్లకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. అయితే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే పేరు మీద సెంట్రల్ గవర్నమెంట్ చేపడుతున్న కార్యక్రమాల గురించి విస్తృతంగా ప్రచారం చేయడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం చూస్తున్నాం, మనం చిన్నప్పటి నుంచి కూడా, అంటే నా చిన్నతనం నుంచి కూడా చూస్తున్నా నేనేది, భారతదేశము, ఇండియా అభివృద్ధి చెందుతున్న దేశము, అభివృద్ధి చెందుతున్న దేశం మనం చదువుకుంటూ వస్తున్నాం. మీరు లీడర్ సినిమా చూస్తే ఒక డైలాగ్ కనబడుతుంది. మామూలుగా అందరూ హీరో అడుగుతాడు వాళ్ళ తాతను, అభివృద్ధి చెందుతున్న తాత అంటే సీనియర్ ఎమ్మెల్యే అడుగుతాడు, అభివృద్ధి చెందుతున్న అభివృద్ధి చెందుతున్న అంటే మనం ఎప్పటికీ అభివృద్ధి చెందేది అని. ఇప్పుడు మనం వాస్తవంగా చూస్తే పథకాలకు మనకు లబ్ధి చేకూరి అందరం కూడా మంచిగా ఉంటే ఆటోమేటిక్గా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మనం చేయాల్సిన సింపుల్ ఏంటంటే ఈ కింది స్థాయి వరకు వచ్చిన కేంద్ర ప్రభుత్వ పథకాల్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటూ సక్రమంగా వాటిని వినియోగించాలి. దానికి సంబంధించి చేసే పనిచేసే అధికారులు అందరం కూడా మనందరం కూడా సక్రమంగా వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఇచ్చినప్పుడు మన లక్ష్యం నెరవేరుతుంది. ఆటోమేటిక్గా భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా చెప్పుకోబడుతుంది, సాధించడం జరుగుతుంది. Thank you. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.